హలో అండి, అందరూ బాగున్నారు కదండి. చూడండి, నేను కూడా చాలా బాగున్నాను. చూస్తున్నారు కదండి, డాబా మీద మేము గ్రో బ్యాగ్లోను దానిమ్మ మొక్క, చింత మొక్క రెండు పెట్టాము. దానిమ్మకాయలు కూడా కాస్తూ ఉన్నాయి. చింత చిగురు చూడండి, చక్కగా వారం 10 రోజులకు ఒకసారి మాకు చిగురు తయారవుతూ ఉందండి. ఈ చిగురు బయట కొనాలంటే 100 రూపాయలు పెట్టిన గుప్పుడు కూడా రావట్లేదండి, అంత మంచి చిగురు. చాలా బాగా మాకు అన్ని కాలాల్లో కూడా మిగిలినప్పుడు కూడా ఇలా కట్ చేస్తుంటే వచ్చేస్తుంటుంది చిగురు. మేము కోసి అన్ని కూరల్లో వేసుకుంటామండి. చింత చిగురు అంటే ఆరోగ్యానికి చాలా మంచిది, తినడానికి ఎంతో కమ్మగా రుచిగా ఉంటుందండి. చింత చిగురులో చాలా పోషకాలు ఉంటాయండి. అందుకే మన పెద్దలు పూర్వీకులు కూడా ఏం చేసేవారంటే, ఇదివరకు మా చిన్నతనంలో కూడా చింత చిగురిని కొంచెం ముదురాకు కోసేసి దాంట్లో పసుపు ఉప్పు వేసి దంచేవారు. రోట్లు వేసి బాగా కచ్చపచ్చి దంచేసేసి చిన్న చిన్న బిళ్ళల్లాగా బిస్కెట్లాగా చేసి వాటిని ఎండలో బాగా ఆరబెట్టేవారు. ఆరబెట్టి ఒక మట్టి కుండలో పెట్టి దాస్తూ ఉండేవారండి. జాడీల్లో కానీ మట్టి కుండలో కానీ పెట్టి దాసేవారు. అవి అన్ని కాలాల్లో కూడా వాటిని ఇలాగ తీసి చిదుపుకుని కూరల్లో పప్పుల్లో వేసుకునేవారండి. ఈ చింత చిగురులో ఎన్నో రకరకాల పోషకాలు ఉంటాయండి. ఇందులో ఐరన్ ఎక్కువగా లభిస్తుంది, అలాగే కాల్షియం ఉంటుంది. ముఖ్యంగా ఇది మనం తిన్న ఆహార పదార్థాలన్నీ కూడా జీర్ణం అవటానికి ఎక్కువ బాగా పనిచేస్తుందండి ఇది. అలాగే మరి చెడు కొలెస్ట్రాల్ కూడా తొలగించడానికి బాగా పనిచేస్తుంది. అలాగే చాలా మంచిదండి. దీంట్లో ఎన్నో రకాల అనేక విధమైన పోషకాలు ఉన్నాయి కాబట్టి ఈ చింత చిగురుని మనం పప్పులోను, చికెన్లోను, మటన్లోను, ఇంకా చిన్న చిన్న చేపల్లోను అన్నింటిలో కూడా వేసుకుని ఉపయోగించుకోవచ్చు. పచ్చడిగా చేసుకోవచ్చు అండి. దాచుకుని మరి నిల్వ పెట్టుకుని మనం దొరకని టైంలో మనం కూరల్లో కూడా పొడిగా కానీ ఆకు రూపంలో కానీ, ఇదివరకంటే అలా చేసేవారని చెప్పాను కదా ఇందాక నేను. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో కూడా వాటిని ఆ దాచేటటువంటి విధానం ఉంటుంది కాబట్టి బాగా నీడలో ఎండబెట్టేసుకుని దాన్ని జిప్లాక్ కవర్స్లో పెట్టేసి దాచుకుంటా ఉన్నారండి. అలా చాలా బాగా దాచుకోవచ్చు. చూడండి, చెట్టు చిగురు ఎంత బాగా చిగురుతుంది చూసారా. మొన్నే కోసామండి, మళ్ళీ వచ్చేసింది. అలా కట్ చేస్తుంటే మళ్ళీ చుట్టుపక్కల అంతా కూడా చిగురు మనకి కొనుక్కోకర్ లేకుండా బయటికి వెళ్ళక్కర్ లేకుండా మాకు అన్ని కూడా డాబా మీదే చిన్న చిన్న ఇలాగ కుండీల్లోనూ గ్రో బ్యాగ్స్లో పెట్టామండి. అన్నీ కూడా మాకు ఇంట్లోనే దొరుకుతాయండి. చింత చిగురు ఏంటి మరి, అలాగే గురుగు కూర, అలాగే చెంచల కూర, అలాగే మరి ఇంకా గలిజేరు ఆకు అన్నీ కూడా నేను చాలా వరకు ఆకుకూరలు మీకు చూపిస్తూ ఉంటాను. చూడండి, పైన జామ చెట్టు కూడా ఉందండి, చాలా బాగా కాయలు కాస్తుంది. ఈసారి చిగురు ఎంత బాగుందో, చాలా చిగురు వచ్చేసిందండి. మొన్నే కోసం అయినా కానీ బాగా వచ్చింది. ఈ చిగురు మనం శుభ్రంగా కోసేసుకునండి. దాంట్లో పురుగులు ఏమైనా ఇంట్లో సొంత ఇంట్లో ఉన్నదే కాబట్టి ఏదైనటువంటి చీడపీడలు కూడా ఉండవు దానికి. చక్కగా మనకు శుభ్రపరచుకుని మనం వేసుకోవచ్చు. ఇప్పుడు మేమైతే దీన్ని పైన ములగ చెట్టు ఉందండి, అది పెద్దగా అంతగా రావటం లేదు. ఆకులు కొచ్చిన ఆకులు వచ్చినట్టు మేము పప్పులు వేసేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు దీనిలో కూడా ఆ ములకాకు అలాగే చింత చిగురు రెండు కలిపి మేము పప్పులో వేసి వండుకోవాలనుకుంటున్నామండి ఈరోజు. అంచేత వాటిని కూడా నేను కోసేస్తాను. మా ఇంట్లో పిల్లలు ఉన్నారు, బుడ్డోళ్ళు, వాళ్ళకి దసరా హాలిడేస్ కదా, ఖాళీగా ఉన్నారు. అందులో ఒక అమ్మాయిని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి నేను కోస్తుంటే తను వీడియో తీస్తుంది. అందుకైతే వాళ్ళకి ఇష్టంగా ఉంటుందని ఈ పప్పు చారు అలాగే దాని జట్టుకి పచ్చి చేపలు ఉన్నాయి ఎగురు చేద్దామని చేస్తున్నామండి. నేను ఇప్పుడు చూసాను మునగాకండి, అదిగోండి మునగాకు. ఈ మునగాకు కూడా ఇలాగే కట్ చేస్తుంటే వస్తూ ఉంటుంది. అంటే పెద్దగా చెట్టే కాయలేమి కాయట్లేదు, కానీ చెట్టు నిండా మాత్రం కొంచెం ఆకులు ఇప్పుడు మాకు అవసరం సరిపడగా వస్తూ ఉంటాయండి. ఇలా కత్తిరించేసి ఈసారి చెట్టు తీసేసి కింద పడేద్దాం అనుకోండి, అందుకే మొత్తం అన్ని కట్ చేసేస్తున్నాను. చూసారా, చింత చిగురు చాలా మంచిదండి తినటానికి. మన తిన్న ఆహారం త్వరలో జీర్ణం అవుతుంది, అలాగే బరువు తగ్గడానికి కూడా ఉపయోగపడుతుందండి. ఇందులో కాల్షియం ఉంటుంది. అలాగే మరి ఇంకా ఏంటంటే ఇంకా చాలా రకరకాల పోషకాలు ఎన్నో ఉంటాయండి. అంచేత మనం చింత చిగురు ప్రతి దాంట్లో కూడా వాడుకోవటం మన ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చాలా అంటే చాలా మంచిది. చాలా మంది కొనుక్కుని మరి వాడుకుంటూ ఉంటారు. మనం కూడా దొరికినంత వరకు ఇలా వాడుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న కుండీల్లో మనం చింతగింజలు వేస్తేనండి ఆ గింజలు కూడా మొలుస్తాయి, మొక్కలు వచ్చేస్తాయి కదా. అవి ఒక జానడు ఎత్తు వచ్చినప్పుడు మనం వాటిని కట్ చేసి ఊరల్లో వేసుకోవచ్చు అండి. వేసుకుంటే మళ్ళీ చిగురు వస్తూ ఉంటుంది. అలా కూడా మనం వేసుకోవచ్చు. జామకాయలు చూడండి, చెట్టుని కాస్తున్నాయి. అయిన కాయలన్నీ కూడా పాప కోసి అందులో పడేసింది. చూసారండి, జామకాయలు కూడా చాలా బాగుంది. ఎర్రజామ అండి అది. ఎర్రజామ ఎప్పుడు కాస్తూనే ఉంటుంది, చెట్టు నిండా కాస్తుందండి. ఇదివరకు నేను వీడియో కూడా పెట్టాను జామకాయలు. చూసారా, మరి మీరు కూడా చింత చిగురు తప్పనిసరిగా అన్నింటిలో కూడా వేసుకుని ఉపయోగించుకోండి. ఇప్పుడు ఈ చిగురు ములకాకు రెండు కలిపి వాటిని శుభ్రంగా ఏరేసండి. కొంచెం ముదురాకులు ఉన్నాయి తీసి పడేసి ఈ రెండింటిని కూడా శుభ్రంగా కడిగేసండి. కత్తిరితో కట్ చేసేసి చూడండి, ఆ రెండు శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాము. అలాగే తర్వాత కత్తిరితో కట్ చేసేసుకుని పప్పులో వేసేసి పెట్టేసుకుంటాం. కుక్కర్లో పెట్టేసుకుని ఉడికించేసుకుంటే చక్కగా మంచి పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఆరోగ్యకరమైన పప్పు తయారు. చూడండి, కందిపప్పు వేసాం, అందులో టమాటాలు వేసాం, ఉప్పు కారం పసుపు అన్ని కూడా వేసేసాం. అందులోను ఉప్పు కూడా వేసుకుంటే కుక్కర్లో ఉడకదంటగా ఉడుకుద్దండి. నూనె వేస్తాం అందులో, మంచి కొంచెం ఆయిల్ వేస్తే కనుక తప్పగా ఉడుకుతుంది. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి అన్నీ వేసేసి ఎక్కువ అడిగి పెట్టుకున్నటువంటి తరిగి పెట్టుకున్న ఆకును కూడా ఆ యొక్క పప్పులో వేసేసుకునండి.
దాన్ని చక్కగా ఉడికించుకుంటే ఒక ఖచ్చితంగా 7-8 విజిల్లు చేయించాలండి. కొన్ని కొన్ని పప్పులు త్వరగా ఉడకవు. పైగా మేము ఏమంటే చింత చిగురు ముందే వేసేస్తాం కాబట్టి ఉడకకుండా గట్టిపడే అవకాశం కూడా ఉంటుంది. అంచేత ఎక్కువ విజిల్లు చేయించుకోవాలండి. అలా వేయించుకుంటే ఉడికిపోతుంది. కట్ చేసేస్తాం, బాగా కత్తిరి పెట్టి కత్తిరించేసి దాన్ని ముక్కలు ముక్కలుగా దాన్ని పప్పులో వేసేసుకుంటాం. వేసేసుకుని కలిపేసి ఉడికించేసుకున్నాక పప్పుచారు కొంచెం పలచగా కాసుకుంటాం మేము. చిక్కగా ఉంటే అంతగా లైక్ చేయము. పప్పుచారు ఎంత పలచగా ఉంటే అంత బాగుంటుందండి. అలాగే మాకు ఇష్టము. మా అమ్మగారు వాళ్ళు కూడా అలాగే తయారు చేసేవారు అని చెప్పి మేము కూడా ఇప్పుడు అలాగే తయారు చేసుకుంటున్నాము. ఈ చింతచిగురుతో పప్పుచారు తయారు చేసుకుని దాంట్లోకి చేపలు ఉన్నాయండి ఇంట్లో. మా ఇంట్లో ఇప్పుడు చేపలు ఫుల్గా ఉంటాయండి. చేపల వీడియోలు ఎక్కువ పెడతాం తెలుసుగా మీకు. శీలావతి చేపలు ఉన్నాయి. వాటిని బాగా ఫ్యాటీగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఇగురు వండుదామని చెప్పేసి వాటిని ఇగురు వండే ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ పప్పుచారులోకి అది నంజుకుంటానికి ఇగురు, చేపల ఇగురు ఉంటుందండి. ఆ రకంగా రెండింటి కాంబినేషన్లో అదిరిపోయేటటువంటి విందు భోజనం అండి వాళ్ళు మాకు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యకరమైన ఆహారము. చేపలు చాలా మంచివి. అలాగే ఆకుకూర పప్పు కూడా చాలా మంచిదండి. మునగాకు చెప్పవసరం లేదు, అన్ని రకాలు కూడా ఆరోగ్యానికి మంచిదండి. ఈ రకంగా మనకు దొరికేటటువంటి ఆకుకూరల్ని కూడా బయట ఎక్కడ కొనుక్కోకలు మనం ఇంట్లోనే తయారు చేసుకుని, అంటే మనం వాటిని చిన్న చిన్న కుండీల్లో గ్రో బ్యాగ్స్ పెంచుకుంటే మనం ఆరోగ్యకరమైన ఆహారం తినొచ్చండి. మా ఇంట్లో సాధారణంగా అన్నీ అలాగే ఆ డాబా మీద కింద కూడా చక్కగా పెంచుకుంటూ ఉంటామండి. అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు మా ఇంట్లో ఉంటా ఉంటాయి, తింటాం. చూడండి, చేపల కూర కూడా తయారైపోతుంది, పప్పుచారు తయారైపోయింది. చూసారండి. మరి మీకు వీడియో కనుక నచ్చిందంటే కనుక తప్పనిసరిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching.